నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ సింధువర్త్యాద్యనేక అనేక ప్రాంతీయేన నిరంతర దైవకృప ప్రాప్తిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో గృహ్ణంతు. తదాస్తు. సిద్ధి వినాయక స్వామి సర్వదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. భవంతో మహంతో శ్రీమంతో ధీమంతో. జై బోలో గణేష్ మహారాజ్ की, మహాగణపతి స్వామి వారికి, వరసిద్ధి వినాయక. భానువాసరే శుభనక్షత్రే శుభయోగే.
ఎమ్మెల్యే గారికి హాయ్ సార్, బాగున్నారా? సో మరి మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు పెద్దలందరికీ. సో thank you sir, మీ విలువైన సమయాన్ని కేటాయించి సో మరి ఈ రోజు
మధ్యలో ఇరుక్కో, వీళ్ళ మధ్యలో ఇరుక్కో నువ్వు.
మా గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరి తరపు నుంచి, అలానే మా మను ఈవెంట్స్ తరపు నుంచి, మరి కమిటీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా మీకు ప్రత్యేకంగా.
అలాగే సోదరుడు అమరా యాదగిరి గారిని కూడా వేదిక మీద స్లాబ్ వేస్తే బాగుంటుందని చెప్పి అడిగిన తర్వాత స్లాబ్ కాదు నేను వచ్చి చూస్తాను దేవాలయం అని చెప్పి ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయంలో వాస్తురీత్యా కొన్ని సమస్యలుంటే వాటన్నిటి కూడా కరెక్ట్ చేసి నిజంగా ఈరోజు ఈ స్లాబ్ వేస్తే ఈ ప్రాంతం ఎంత బాగుందంటే చాలా సుందరంగా తీర్చిదిద్దడానికి ముఖ్య కారకులు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల నుంచి మా గణేష్ ఉత్సవ కమిటీ నుంచి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతి త్వరలో ఈ మహాప్రహరీ గోడను కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకోవడానికి తొందరలో చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక మనిషి ఆలోచన చూడండి ఏ విధంగా ఉందో. ఈరోజు కావల్లో అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి పదం నడపడానికి మన కొండబిట్రగుంట స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, శివాలయం కానివ్వండి, ఈ ఆలయాలన్నీ కూడా నిజంగా వారికి ఆ దేవుడు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలు ప్రదర్శించి కొన్ని సంవత్సరాల పాటు ఒక 5 పర్యాయాలు కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా కలుగోల శాంభవి అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సృష్టి చాలా గొప్పది. ఆ సృష్టిలో మనం జన్మించడం చాలా గొప్ప పుణ్యం. ఎప్పుడో మనం పుణ్యం చేసుంటానో, మన పూర్వీకులు మన గోత్రాల ప్రకారం పుణ్యం చేసుంటేనో మానవ జన్మ మనకు దక్కుతుంది. దానికి కృతజ్ఞతగా ఒక మనిషిగా మనం జన్మించే దానికి అవకాశం కల్పించిన దేవునికి మనం కింకరులై ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతగా మాకు ఒక మంచి జన్మని ప్రసాదించారని చెప్పే దానికి నిదర్శనంగా దేవాలయాలు నిర్మించుకోవడం, ఆ దేవాలయాలను సందర్శించడం, ప్రతి దేవాలయానికి వెళ్ళి దేవుని యొక్క కాళ్ళకి నమస్కారం చేసి ఒక మంచి జన్మని ప్రసాదించారు, మంచి మనస్తత్వాన్ని అందించండి, నీకు జీవితకాంతం కృతజ్ఞతగా ఉంటానని చెప్పుకునే దానికి మనం గుడులకు వెళ్తూ ఉంటాం. ఈ రోజున కావలిలో కాపు కాసే కలుగోల శాంభవిదేవి నిజంగా నా మిత్రుడు వెంకటేశ్వరుని వాళ్ళ దంపతుల్ని ఈరోజు ప్రత్యేకంగా అభినందించాలి. వెంకటేశ్వర్లు ఒక శక్తి కాదు, పెద్ద శక్తి. తనకు ఒక యుక్తి ఉంది, ఒక ఆలోచన ఉంది, కఠోరమైన సాధన ఉంది, చేయాలనే తపన ఉంది, కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తనకంటూ ఒక మార్కు ఉండాలనే తాపత్రయత ఉంది. గంధం చెక్క చక్కగానే ఉంటుంది. రాయి మీద రుద్దినప్పుడే గంధపు వాసన, గంధ సువాసన కూడా వస్తుంది. నిజంగా వారు ఈరోజు కావలికి తెలుగుదేశం పార్టీలో వచ్చి ఎక్కడో పుట్టి ఈరోజు కావలిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ రోజున ఒకవైపున రాజకీయాన్ని తను నమ్ముకున్న కార్యకర్తల అభ్యున్నతి కోసం, తను నమ్ముకున్నటువంటి వ్యక్తుల కోసం, పార్టీ కోసం కష్టపడుతూనే ఈరోజు దైవ చింతనలో ఒకవైపు కలుగోల శాంభవి దేవి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా వినాయకుని ఆశీస్సులతో వారు ఏదో దైవ చింతనలో కూడా ఉంటామంటే అందరి వల్ల అయ్యేది కాదు. ఈ కార్యక్రమం నిర్వహించాలంటే అందరి వల్ల అయ్యేది కాదు.